న్యూస్ న్యూస్కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్నంలో క్యాన్సర్ బాధితురాలని పది లక్షల సహాయం చేసిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి రేపు కూతురు జయరెడ్డి నిశ్చితార్థం పెట్టుకుని కూడా క్యాన్సర్ బాధితురాలికి రూ పది లక్షల నగదు సాయం అందించిన నిజమైన ప్రజల మనిషి మన ప్రియతమ నాయకుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డైనమిక్ లీడర్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి వేరే నాయకులు ఎవరైనా సరే రేపో మాపోలేదా వారం తరువాత చూద్దాం చెద్దాం అనే ఈ రోజుల్లో సమస్య తెలిసిన వెంటనే స్పందించి ఆ బాధితురాలి ఇంటికి వేలడం అనేది చాలా గొప్ప విషయానికి గ్రేట్ లీడర్ జగ్గారెడ్డి మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి

ఇద్దరు స్కూల్ వతురా ఇద్దరు వతునట్లు ఓకే అహ్ అహ్ నవకొపా కొడో దిగదామ ఎల్లి చెప్పిదు పాప మీరు స ఫోన్ చేస్తే చర్సుకుంటున్నా ఉన్నాడు నేను ఇదర్ వచ్చింది అక్కడ క్యాన్సర్ సంబంధించిన టెస్టింగ్ వరల్డ్ బ్యాంక్ సహకారంతో నేను ఒక సిక్స్ మంత్ దామోదశాబ్దాలు కూడా మాట్లాడి

అంత ఘోరం ట్రీట్మెంట్ ఉంది సార్ నరకం నేను బతుకుతున్నా అంటే ఎప్పుడో సూసైడ్ చేసుకున్నాం అనుకున్నాను కానీ వీళ్ళ కోసం బతికినా అంతే బాగా కొన్ని పెడుతున్నాను ఏమని అనుకుంటున్నారు

మంచి పని చేసిండు సీఎం నా బాధ ఎవరు కాకుండా చేసిండు బతుకుంటే ఎట్లయినా బతుకొచ్చు సార్ బతకలేదు ఇక చూడు మందు పవన్ కుదు బోరు నల్లగని సోలేం ఇలా ఇక గురుస్తుంది ఆల్రెడీ క్యాన్సర్ రోగం షాపము అలా ఆర్థికంగా లేని వాళ్ళకి రావడం డబ్బు నోళ్ళంటే డబ్బు నోళ్ళకి కూడా రావద్దు రోగాలు కానీ ఇక వచ్చేదాన్ని రాపలేరు కానీ వాళ్ళు కొంత తట్టుకోగలరు డబ్బు లేని వాళ్ళకి క్యాన్సర్ రావడం అని భర్తలేడు లేబర్ పని ఇద్దరు ఆడపిల్లలు నిన్న నేను సీఎం నిన్న రేవంత్ రెడ్డి నిన్న స్టేట్మెంట్ అనిపించింది బ్యూటిఫుల్ ఊళ్ళనే పడుతుంటాయి టెస్టింగ్లో టెస్టింగ్ టెస్టింగ్ ఇది నేను యాక్చువల్ గా ఇప్పటి నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేను పోయిన టెన్ నెలలో వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కానీ నాకు నేను చాలా సార్ వల్ల ఇప్పుడు చెప్పిన టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ క్యాన్సర్కి సంబంధించిన టెస్టింగ్ల ప్రక్రియ చేయండి ఇప్పుడు హార్ట్ అంటే ఇబ్బంది అనిపించదు అసలు టోటల్ మనకు ఉన్న రోగాలలో క్యాన్సర్ ఇది స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్ స్టేజ్లో కానీ చేసుకోగలిగితే ఫస్ట్ తెలియంగానే ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఉంది వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది థాట్స్ చదివిన తెలుస్తుంది అంటే టెస్టింగ్ లేకపోవడం తోటి అందుకే ఇప్పుడు సన్న బియ్యం టెన్ తీసుకుంటాం సాటిస్ఫాక్షన్ ఉండాలి కూడా చెప్పినీడియా మీది సమస్య కాదు ఇది పోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం విన్నాడు అట్లా ఏదన్నా ఏదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ కూడా ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తున్నా అదే అదే అడిగిన్నాను ఈ ఐదు లక్షలు ఆ అప్పులు కట్ చేసుకో ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఇచ్చింది ఉంటే కూడా నేను నేను చెప్తాను చిరు తర్వాత నిర్మలాగా చెప్పి కోఆర్డినేషన్ చేయాలి విన్నారా చూద్దాం నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకోపోతా రేవంత్ రెడ్డి దృష్టి తీసుకోపోతా దామోదర్ సాబ్బ కూడా చెప్తా నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం పెట్టాడు కూడా నేను చూస్తాను సరేనా ఓకేనా చూత్ అది అమ్మన్నా వచ్చి అమ్మ మళ్ళీ అమ్మ సార్ అమ్మన్న నవీన్ చూసి あっおかげでしょ。 కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు నిన్న సీఎం రేవంత్ రెడ్డి హెల్త్ మినిస్టర్ దామోదర్ కూర్చొని దామోదర్ సా కూడా నిన్న మాట్లాడి టెస్టింగ్లు వేయడం వల్ల ముందే తెలుసుకొని ప్రికాషన్స్ జాగ్రత్తలకి నేను సడన్ గా నాకు నాకు గడ్డలే అనమాట మా అమ్ములు గడ్డలు ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళాం వెళ్తే లేదా మా గడ్డలు బాగానే ఆపరేషన్ చేసుకోవాలి అన్నారు అది టెస్ట్ పదిహేను రోజులకు వచ్చింది మళ్ళా అప్పుడు టెస్ట్ పదిహేను రోజులకు వచ్చాక క్యాన్సర్ థర్డ్ స్టేజ్ అనేసరికి మరి ఇయెంట్లీ ఆపరేషన్ అవన్నీ చేసేసుకుంది అన్ని కూడా వెళ్ళి చూసరికి కారణాలు ఉన్న అన్ని రోగాల్లోనే

ఎవరు నోటీస్ తీసుకపోతుంది వచ్చిన తర్వాత అంటే మనకు ప్రాక్టికల్ గా ఇది నిన్న సీఎం గారు నిన్న తీసుకున్న ఒక డిసిషన్ ఒక మంచి డిసిషన్ అంటే ఈ దీని మీద కూడా ఒకసారి సీఎం గారు నోటీస్ తీసుకుపోతే అంటే ఇప్పుడు ఇందులో ట్రీట్మెంట్ కూడా కదా ఫస్ట్ స్టేజ్ ట్రీట్మెంట్ కూడా కదా గవర్నమెంట్ పరంగా

నేను ఎవరికి డబ్బులు ఇచ్చినా వీడియోలు తీ అసలు పర్మిట్ చేయ నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పర్మిట్ చేయ నేను ఈరోజు ఇది ఎందుకు ఇదెందుకు ఈరోజు ప్రయారిటీ మీడియాకి ఇస్తున్నా అంటే ఇట్లా క్యాన్సర్ అంటే ఇప్పుడు బాగా డబ్బు వాళ్ళు అనుకోకుండా క్యాన్సర్ వస్తే వాళ్ళకి వాళ్ళు డబ్బులు తట్టుకోగలుగుతారు మధ్యతరి కుటుంబాలు దాని కింద ఉన్న కుటుంబాలు మధ్యతరి కుటుంబాలు ఒక్క పేషెంట్ సార్ ఒక్క పేషెంట్ మినిమం నేను ఒక ఐదారు మంది పేషెంట్లు నేను అబ్జర్వ్ చేస్తాను ఇప్పుడు ఒక ఒకరు ఉన్నారు పేషెంట్ ఇప్పటికీ థర్టీ ల్యాక్స్ పెట్టిన ఇంకా ట్రీట్మెంట్ ఇంకొక పేషెంట్ ట్వంటీ ల్యాక్స్ పెట్టింది ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది అచ్చా వీళ్ళు అందరు కూడా డబ్బులు లేనో లేదు అంటే మద్దతు కుటుంబాలకు కొంత అప్పు దొరుకుతుంది అంటే ఒక పేషెంట్కి డబ్బు పెట్టాలి మానసికంగా ఆర్థికంగా మెంటల్ పీస్ లేని జీవితం కొన్ని సంవత్సరాలు ఇప్పుడు వీళ్ళున్నారు చూడమే పాపం లేబర్ డ్యూటీ చేసుకుని బతికెట్టా వచ్చింది ఇద్దరు పిల్లలు భర్త లేడు చనిపోయాడు పదివేల జీవితమే జీవితము ఈ రోగం ఈ రోగం లక్షలతో కూడుకున్న రోగం అందుకే నేను సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చాకనే నేను అందుకే అభినందనలు చెప్పేసినాను అంటే న్యాయమైన స్కీమ్ స్కీమ్ న్యాయమైన స్కీమ్ అనమాట ఏదో పొలిటికల్ గిటికల్ న్యాయమైన స్కీమ్ మన సీఎంకి సీఎం హెల్త్ మినిస్టర్ దామోదర్ సభడు కాబట్టి మన కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి అట్లా ఓకే మంచిదే ఈరోజు కూడా ఏంటంటే ఈ మనం కొంత బయటికి పోతే వీళ్ళకి ఎంత ఇంకా ఉపయోగపడుతుందండి మనం చేసేది చేద్దాం ఆర్థికంగా మనతో పాటు ఇంకా చాలామంది భూమి మీద దాతలు ఉన్నారు వాళ్ళు కూడా వచ్చి చేస్తే కొంత అసెట్ అవుతుంది వీళ్ళకి వీళ్ళ కొంత ఉపయోగపడుతుంది అనమాట అందుకోసం ఈరోజు మీడియాకి నేను పర్మిట్ చేసిన లేకపోతే జనరల్గా నేను ఎవ్వరికి హెల్ప్ చేసినా మీడియాకి మేము ఇవ్వం యాక్చువల్గా ఈరోజు మీడియా స్పెసిఫిక్గా పిలవడానికి కారణం కూడా ఏంటంటే ఇది బయటికి సమాజంలో చూస్తే ఈమెకి ఇంకా అదనంగా హెల్ప్ అవుతుంది ఇలాంటి వాళ్ళకు కూడా మీడియాలో మీడియా ద్వారా బయటకు వస్తే ఇలాంటి వాళ్ళకి ఇంకా చాలామంది భూమి మీద స్వచ్ఛందంగా హెల్ప్ చేసి వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా కొంత హెల్ప్ చేస్తారు వీళ్ళకి వీళ్ళకి డబ్బే కావాలి అంతే ఇలా తిండి తినడానికి ఇంజెక్షన్స్కి దానికి మరీ చితికిపోయిన ఇట్లా ఉంటే పిల్లల కొంత అసెట్ అయితే తల్లి తర్వాత ఇది కొంత చెప్పడానికి రాదు కదా ఇది ఏముంటుంది సన్నబియ

ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ కూడా ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తాను అదే అదే అడిగినాను ఇప్పుకొస్తే మేమే వెళ్ళి ఇట్లా మాట్లాడినాము ఇట్లా క్యాన్సర్ వస్తారంటే అప్పుడు సార్ సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు ఎలా ఉందమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగారు అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా అంటే సరేమో నేను వస్తా వస్తాను అన్నాడు ఆయనకి వీలు కాలేదేమో ఈరోజు వచ్చేసిండ్రు సాయం పాల లక్షలు చేసిండ్రు

ఇక్కడ చూపించుకున్నాను ఇక్కడ మన జెమ్నీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషన్ సెకండ్ ఆపరేషన్ ఏమో సంగారెల్ల ధర్ణ హాస్పిటల్లో బెస్ట్ బ్రెస్ట్ తీపించుకుని రెస్ట్ అక్కడ చేయించుకున్నాను హైదరాబాద్ అనే ఆ రేడియేషన్ కీమతెరపీ నడుస్తుంది కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది సార్ మున్సిపల్ వర్కర్ని సార్ నేను పని కాంటాక్ట్ బేసిక్ ఓకే